ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
पूरा साल हमने वैसे एक से चार बार खर्च करेगा तो 80,000 वो का खामोश हो गया।
ప్లేట్ తీసేయండి.
తీస్తే పగిలిపోతుంది.
పెట్టినా.
రఘు సార్ ముందుకు పండి.
ఓం లక్ష్మీ దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనార్థ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. భూలక్ష్మీదేవి నమః. ఏతే గంధపుష్ప ధూపదీప నైవేద్య తాంబూలాని.
సండే మార్కెట్ అని మనం
చేస్తారు. ఇనాగ్రేషన్ 17వ తేదీ. ఒకటి, ఇది ఎవరికి ఇబ్బంది లేకుండా టెంపరీ 1 మంత్ ఇబ్బంది ఉంటుంది. ఆత్మకూరు బస్ స్టాండు దాని పక్కన ఉండే బ్రిడ్జ్ అంటే ఎంతో రద్దీ కలిగింది. ఎందుకంటే ఇటు పైనుంచి చెన్నై నుంచి వచ్చే యాక్చువల్గా ఏదైతే వెహికల్స్ నేషనల్ హైవే పోయే కాకుండా మిగతా అన్ని టౌన్లోకి వచ్చేవి కూడా ఈ ఒక్క దారి గుండా ఎక్కువ 90% పోతాయి. చాలా ట్రాఫిక్ ఉండేది. ఇక్కడ ఇది చాలా గుంటలు పడిపోయింది, పక్కన పైపు కూడా డ్యామేజ్ అయింది. తర్వాత ఈ రోడ్డు అంతా డ్యామేజ్ అయింది. దీని యాక్చువల్గా అధికారులని ఎస్టిమేషన్ చేయమంటే అటు R&B, ఎందుకంటే ఇది రైల్వే వాళ్ళు, R&B, municipal శాఖ ముగ్గురు కోఆర్డినేషన్తో చేయాల్సిన పని ఇది. వాళ్ళు ముగ్గురు డిస్కస్ చేసుకొని దీన్ని ఎస్టిమేషన్ వేశారు. 1,02,00,000 ఎస్టిమేషన్ వేశారు. దాన్ని ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అయితే ఈ రోడ్డు ఒక పార్ట్ మాత్రమే, అంటే వన్ వే పూర్తి అవుతుంది. అది అయిన తర్వాత సెకండ్ వే కూడా దానికి కూడా దాదాపు సుమారు 1 కోటి రూపాయలు ఖర్చు కావచ్చు. దానికి కూడా ఎస్టిమేషన్ వేయించుకున్నాను. రెండు ఒకేసారి బ్లాక్ చేస్తే, రెండు వర్కులు రెండు పక్కల ఒకేసారి వర్క్ స్టార్ట్ చేస్తే పబ్లిక్కి ట్రాఫిక్ ఇబ్బంది అవుద్దనే ఉద్దేశంతో ఒకదాన్ని తీసుకొని చేయమన్నాను. ఇది ఇన్కన్వీనియంట్ కాకూడదు కాబట్టి నేను ఇప్పుడే అధికారులకి ఆ కాంట్రాక్ట్ కూడా చెప్తున్నాను. 31 డిసెంబర్ దీన్ని ఇనాగ్రేషన్ చేస్తాం. 31 డిసెంబర్, ఇవాళ డేటు 17 అనుకుంటాను. 17 అంటే నెల 14 రోజులు, ఒక నెల 14 రోజులు. వాళ్ళు కూడా 45 రోజులు పూర్తి చేస్తా అన్నారు. నేను 44 రోజులకు దీన్ని ఒక్కరోజు తగ్గించాను. కాబట్టి 31వ తేదీ ఉదయం మళ్ళా ఇక్కడికి వచ్చి దీన్ని ఇనాగ్రేషన్ చేస్తాం. ఇది అయిపోయిన తర్వాత ఈ రోడ్డు వదిలేసిన తర్వాత ఈ లోపల దాన్ని కూడా టెండర్ పిలుస్తారు. దాన్ని కూడా టేకప్ చేసి మరొక 45 రోజుల్లో దాన్ని కూడా ఫిబ్రవరి 15వ తేదీకి ఆ రోడ్డు కూడా కంప్లీట్ చేస్తామని nellore ప్రజలకు తెలియజేస్తాం.